Telugu Desam party జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గారు మా నాయకుడు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారికి డోన్ అభ్యర్థిగా నిర్ణయ నిర్ణయించడం జరిగింది. ఈరోజు డోన్ అభ్యర్థిగా శ్రీ కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారిని అభ్యర్థి ప్రకటించడం పట్ల ఉమ్మడి జిల్లాల్లో కర్నూలు అయితేమి, నంద్యాల అయితేమి పద్నాలుగు నియోజకవర్గాల్లో మరి ప్రజలైతేనేమి, కార్యకర్తలు అయితే, నాయకులు అయితేనేమి మరి హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి డోన్ నియోజకవర్గంలో అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాలని కోట్ల నాయకత్వంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని ఘన విజయంతో ఘన విజయం సాధిస్తాయని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, వైసీపీ ప్రభుత్వాన్ని అంతమొందించడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కంకణబద్దులై పోరాటాలకు సిద్ధమై రాబో ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీ గెలిచి వెంటనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని మరి తెలుగుదేశం జనసేన పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని ఈ సందర్భంగా చేస్తున్నాం. ఈ ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలకు విముక్తి కలిగించడానికి మా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజల తరపున ఇప్పటికే ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. మరి ఆ పోరాటాల ఫలితమే రేపు రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి దిక్సూచిగా ప్రజలు నిర్ణయించుకున్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీ గెలుస్తుంది. మా నాయకుడు చంద్ర మా నాయకుడు శ్రీ తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారు మంత్రి అయి రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తారని ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇస్తూ మరి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై కోట్ల, జై తెలుగుదేశం. కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం.